కావ్య ఇంట్లో బూజు దులుపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజు కళావతి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుచుకుంటూ వస్తాడు. అది చూడగానే అక్కడ ఉన్న కళావతి అయితే జారి కింద పడిపోబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజు వెళ్ళి అయ్యో కళావతి అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం అమ్మయ్య ఇప్పుడు నేను పడిపోబోయాను, మీరు పట్టుకోబోతే కిందన పడిపోయి ఉండేదాన్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం కళావతి సరే కానీ నేను నీకు ఏ విధంగానైనా సహాయపడగలనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య ఈ సీలింగ్ మొత్తం నేను తుడవాలనుకుంటున్నారు, మీరు నాకేమైనా సహాయం చేయగలరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు ఆ సరే కళావతి, నీకు సహాయం చేయడం అంటే నాకు చాలా ఇష్టం, నేను సహాయం చేస్తాను, ఏది ఇవ్వు నాకు ఆ పూజలు దులిపిన కర్ర నేను దులుపుతాను అని చెప్పేసి అయితే కావ్య దగ్గర తీసుకొని ఆ బూజు దులుపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్యని చూసి కావ్య నిన్ను ఒక సహాయం అడగాలి, అలాగే నిన్ను ఒక హెల్ప్ అడగాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటండి అది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆగు కావ్య అడుగుతూ ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అక్కడ తుడవండి ఇక్కడ తుడవండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు కాలు స్లిప్ అయిపోయి కింద జారిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య ఏవండి అని చెప్పేసి రాజును పట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న కావ్య కూడా రాజు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ధాన్యలక్ష్మి రుద్రాణి వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని అలా ఉండటం చూసి చాలా కోపంగా ఏంటి వీళ్ళిద్దరూ ఎంత ఆనందంగా గడుపుతున్నారు, మేమందరం ఎంతో టెన్షన్ పడుతూ ఉంటే వీళ్ళు మాత్రం చూడు ఎంత సంతోషంగా ఉన్నారో అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.